Hello friends, welcome to Naidu Real Estate Nellore. Naidu Real Estate Nellore YouTube channel చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్, షేరు, కమెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, చాలామంది పద్దెనిమిది పంతొమ్మిది అంకణాల సైట్ ఉండి ఒక యాభై యాభై ఐదు లక్షల లోపల బడ్జెట్లో హౌస్ వచ్చేలాగా కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియోని చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలోని ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ house west facing two B H K house అండి. ఈ హౌస్ ముందు ఉన్నటువంటి రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో నిర్మించడం జరిగింది. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ అన్నీ బాగా స్పేసెస్గా వచ్చాయండి. ఈ హౌస్లో విండోస్ మొత్తం యూపీవీసీ సిస్టమ్ విండోస్ అండి. ఈ హౌస్లో ఫ్లోరింగ్కి మార్బుల్ వేశారండి. ఫ్రెండ్స్, ఈ house one year old house అండి ఇది. ఫ్రెండ్స్, ఈ హౌస్లో ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగుంటుందండి. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అండి. అది కూడా బాగా స్పేసెస్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ సైట్ వచ్చి పంతొమ్మిది అంకణాలండి. అదే స్క్వేర్ ఫీట్స్లో అయితే పదమూడు వందల అరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్స్ అండి. కన్స్ట్రక్షన్ వచ్చి పద్దెనిమిది అంకణాలు ఉంటుందండి. అదే స్క్వేర్ ఫీట్స్లో అయితే పన్నెండు వందల తొంభై ఆరు స్క్వేర్ ఫీట్స్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ సైట్ వచ్చి పక్కా క్లియర్ టైటిల్ అండి. ఈ హౌస్కి లోన్ కూడా వస్తుంది. ఎనీ బ్యాంకు లోన్ వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఉన్నటువంటి ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కూడా కలదు. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో మైపాడు మెయిన్ రోడ్డుకి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఈ హౌస్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ సైట్ వచ్చి పంతొమ్మిది అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చి పద్దెనిమిది అంకణాలు ఉంటుంది. కాస్ట్ వచ్చి యాభై ఎనిమిది లక్షలు నెగోషియబుల్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చి వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. రెడీ టు మూవ్ అండి. ఫ్రెండ్స్, మన Naidu Real Estate Nellore YouTube ఛానల్లో ప్రతి ఒక్కరికి అందుబాటు రేట్లో ఇండివిజువల్ హౌసెస్ కలవు. ఆ ఇండివిజువల్ హౌసెస్ వన్ బీహెచ్కే అయితే ఇరవై ఎనిమిది లక్షల నుంచి ముప్పై మూడు లక్షల వరకు, అదే టూ బీహెచ్కే అయితే ఫార్టీ ల్యాక్స్ నుంచి టూ త్రీ సిఆర్ వరకు అందరికీ అందుబాటు రేట్లో మనకి నచ్చిన హౌస్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం మన Naidu Real Estate Nellore YouTube ఛానల్లో ఉందండి. అట్లాగే మన సిటీ లిమిట్స్లోనే అందరికీ అందుబాటు రేట్లో ఓపెన్ ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఈ హౌస్ గురించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ క్రింద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే ఓపెన్ ప్లాట్స్ గురించి కూడా మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ క్రింద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching my video. Please subscribe my channel.